కథానాయకుడు చిరంజీవి తన 157వ చిత్రాన్ని చకాచకా పరుగులు పెట్టిస్తున్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాకు సాహు గారపాటి, సుస్మిత కొణిదెల సంయుక్తంగా నిర్మిస్తున్నారు. నయనతార కథానాయిక. ఇందులో వెంకటేష్ ప్రత్యేక పాత్రలో కనువిందు చేయనున్నట్లుగా ఇప్పటికే వార్తలు వచ్చాయి. కాగా ఇప్పుడు ఈ పాత్ర కోసం ఆయన రంగంలోకి దిగేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. త్వరలో హైదరాబాద్లో మొదలు కానున్న కొత్త షెడ్యూల్లో తాను ఈ చిత్రం సెట్లోకి అడుగు పెడుతున్నట్లుగా సమాచారం. వెంకీ పాత్రకు ఈ కథలో ఎంత ప్రాధాన్యత ఉంది, దీనికోసం ఆయన దాదాపుగా నెల రోజులు డేట్స్ కేటాయించారని, జూలై నెలాఖరు నాటికి తన పాత్ర చిత్రీకరణ పూర్తి కానుందని తెలుస్తుంది. ఆ వెంటనే ఆయన త్రివిక్రమ్ దర్శకత్వంలో కొత్త చిత్రాన్ని పట్టాలెక్కిస్తున్నట్లుగా తెలిసింది. ఇక చిరు అనిల్ సినిమా ఇటీవలే మసూరిలో రెండవ షెడ్యూల్ ప్రారంభించుకోగా తాజాగా ఇది పూర్తయినట్లుగా చిత్రబృందం ప్రకటించింది. ఇందులో భాగంగా చిరు నయనలపై కీలక సన్నివేశాలు తెరకెక్కించారు. వినోదం, యాక్షన్ అంశాల మేళవింపుతో రూపొందుతున్న ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ వచ్చే ఏడాది సంక్రాంతికి రానుంది. దీనికి భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తుండగా సమీర్ రెడ్డి ఛాయాగ్రాహకుడిగా వ్యవహరిస్తున్నారు.